ఖండించాలి కూటమి అరాచకాలు.
అటువంటి నేపథ్యంలో అసలు ఎవరు దాడి చేశారు, ఏమి దాడి జరిగిందని తెలుసుకోవడానికి మాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మీరు హౌస్ అరెస్ట్ చేస్తారా, నోటీసులు ఇస్తారా, వాళ్ళని దారిలో కాపు కాచి దొంగల్లాగా అరెస్ట్ చేసి జైలులోకి తీసుకెళ్తారా, ఎక్కడికెక్కడికో ఎవరు చూడనటువంటి ప్రదేశాలకి, సుదూర ప్రదేశాలకి తీసుకువెళ్ళి వాళ్ళని అష్టదిగ్బంధం చేస్తారా, ఎవరన్నా మాట్లాడితే ఎస్సీ ఎస్టీల చేత అక్రమ ఫిర్యాదులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు బనాయిస్తారా? అంటే దీని అర్థం మేము దాడులు చేశాం, మీ దాడులకు సంబంధించి మీరు ప్రతిఘటించినా ప్రశ్నించినా మాకున్నటువంటి పోలీస్ ద్వారా మేము అరాచకంగా మిమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అడ్డుకుంటాం తప్ప మేము మిమ్మల్ని ఉపేక్షించము. ఈ భారతదేశంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది బ్రిటిష్ వాళ్ళని పారద్రోలేమని సంతోషపడుతున్నటువంటి పరిస్థితుల్లో 75 సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మరలా నియంత పాలన, బ్రిటిష్ పాలన తలదన్నేటువంటి విధంగా ఎమర్జెన్సీలో కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు సృష్టించి ఎవరు ఎక్కడ ప్రశ్నించినా సరే నేరుగా మీ మీద దాడి చేస్తాం, మీరు మాట్లాడితే మీ మీద కేసులు పెడతాం, మీరు కనుక విలేకరుల సమావేశాలు కనుక పార్టీ ఆఫీసులు ఏర్పాటు చేస్తే పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తాం, విధ్వంసం సృష్టిస్తాం అనేటువంటి విధంగా ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గూండాలు ప్రయత్నిస్తున్నారో, కూటమి ప్రభుత్వంలో ఈరోజు భాగస్వాములైనటువంటి అందరూ కూడా దాన్ని ప్రోత్సహిస్తున్నారో దానిని ఖండిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ గూండాలు హిందూపూర్ లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడినటువంటి మనం చూస్తున్నాం.
వాటికి పరాకాష్ట మొన్నటి రోజు హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి స్వయానా భావమరిదైనటువంటి బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపూర్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం నానా బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి మనందరం చూసాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి అరాచకాలు, దాడులకి తావులేదు. రాష్ట్రంలో మహన్ చంద్రశేఖర్ రెడ్డి గారు నియోజకవర్గానికి, రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వస్తున్నటువంటి సోదరులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళా సంఘాలు, మహిళలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి ఆఫీస్ బేరర్లు, వివిధ కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులు అందరూ కూడా ఈరోజు రావడం, పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. మేము ఎప్పటికైనా ప్రజల నిరసనల ద్వారా అయినా చంద్రబాబుకు బుద్ధి ప్రసాదించాలని ఆ అంబేద్కర్ గారిని వేడుకుంటూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఈ రోజు మేము చేశాం అనుకుంటున్నారేమో, ఈ రోజు మీరు చేసినటువంటి పాపాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ శాపాలుగా పరిణమిస్తాయి. రేపు ఎవరైతే ఈ దాడులకు పాల్పడుతున్నారో వాళ్ళతో పాటు వాళ్లకు కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు కూడా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తూ, మరొకసారి హిందూపూర్ కార్యాలయం తెలుగుదేశం పార్టీ నా గూండాలు హిందూపూర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.